Welcome to our channel. July పదహారు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీ ఈర్ష్యగల ప్రవర్తన మిమ్మల్ని విచారంలో ముంచెత్తుతుంది, నిరాశకు గురిచేస్తుంది. కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు. స్వయంకృత అపరాధం వంటి ఇది మీది మీకు మీరు సం తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని విచారాన్ని పంచుకోవడానికి చేయండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి యొక్క ప్రాణ స్నేహితుని సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబంతో, పిల్లలతో, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలని మరల ఉత్తేజితం చేస్తుంది. మీరు మన్నించదగినంత విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కమిట్మెంట్ చేయకండి, ఏ కమిట్మెంట్ చేయకండి. మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపడానికి వీలు లేదు అని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు. ఈరోజు కూడా అలానే భావిస్తారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు విష్ణు భగవాన్ లేదా దుర్గాదేవి దేవత వద్ద కాంస్య పాత్రలు సమర్పించండి. మరి గొప్ప ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. వృషభ రాశి జాతకులు చక్కని ఆహారాన్ని ఉప్పు పాటు చేసినట్లుగా కొంత విచారం, సంతోషం అవసరం. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని చూస్తారు. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేస్తారో వారు ఇతరులు ఎటువంటి పరిస్థితుల్లోనైనా వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాని చూపుతారు. ప్రేమ వ్యవహారాల్లో బలవంత పెట్టడం మానండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు వనరుల గురించి మంచి చెడులు చెప్పదగిన రోజు. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీరు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు కుటుంబంలో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. వైవాహిక జీవితానికి మరింత మాధుర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆస్వాదించండి. మిథున రాశివారు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు అడ్డుకోవటం, ఆనందించడం మోడ్లోకి వస్తారు. మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడిపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. మీరు సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకి దాన్ ధన్యవాదాలు తెలియచేయండి. మీరు చేసే ఆ యొక్క చిన్న పని వల్ల ఉత్సాహం కలుగుతుంది. ఎప్పుడైనా కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది. మరి మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధికి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలనుకుంటారు. కానీ ట్రాఫిక్ కారణంగా మీరు అనుకునేది విఫలం చెందుతారు. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దవుతారు. మీరు వృత్తిపరమైన జీవితంలో పవిత్రత తీసుకురావడానికి వేప పుల్లతో రోజు పళ్ళు తోమండి. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ కలిగిస్తుంది. శారీరక అలసటలు తప్పించుకోండి. అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. ఇతరులకి వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పుగా ఇస్తారు. మీ శ్రీమతికి నిర్లక్ష్యం చేయటం వల్ల మీ సంబంధం దెబ్బతింటుంది.
మీరు ఆమెతో కొంత విలువైన సమయం గడిపి మీ తీపి జ్ఞాపకాలు పంచుకుంటూ ఆ సంతోషకరమైన బంగారం లాంటి రోజులను గుర్తు చేసుకోండి. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులు ఇతరులతో చేయించుకోండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఏదో షేర్ చేసుకోవటాన్ని మర్చిపోతారు. దాంతో ఆమె లేదా అతను ఏదో మీకు గొడవ పడతారు. మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇత్తడితో తయారు చేసిన గాజును ధరించాలి. సింహరాశి వారు. సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు కలవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా కూడా బయటికి పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులు అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది. గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు క్రొత్త స్నేహితులు పొందుతారు. ఆనందాన్ని ఇచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందటం పనులే పనుల్ని చేయండి. మిమ్మల్ని పొందడానికి ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తూ ఉంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. కుక్కలకు రొట్టె ఇవ్వటం మంచి ఆరోగ్యాన్ని పొందడంలో ఎంతగానో సహాయపడుతుంది. కన్యా రాశివారు కొన్ని మానసిక ఒత్తిళ్లు తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదు. కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి కానీ మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వస్తారు. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. ఈరోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడని రివార్డులను తీసుకువస్తుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తారు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కాబోతూ ఉంది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈరోజు చూస్తారు. మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం విష్ణువుకు పదకొండు సార్లు పేర్లను చెప్పండి. పదకొండు పేర్లను చెప్తే ఇంకా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. తులారాశి వారు ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ తోబుట్టులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు. మీరు వారి కోరికలు నెరవేరుస్తారు. అది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టుగా ఉంటారు. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క కార్యాలయంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులన్నీ పూర్తి చేసేస్తారు. వివాహయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు దక్కుతుంది. డబ్బు నిరంతర ప్రవాహానికి గురువారాల్లో అరటి తినడం నివారించండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఒత్తిడిని తొలగించుకోవటానికి మీ పిల్లతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ఉక్కిరిబిక్కిరి అయ్యే వార్తను పిల్లలు మీకు అందించవచ్చు. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో, బాగా గుర్తుస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. చిన్నపాటి అవరోధాలతో ఈరోజు ఘనమైనదిగా అనిపిస్తుంది. అలాగా మంచి దొరకని సహ ఉద్యోగుల మూడ్ని కూడా కోరుకుంది. దొరికిన వారిని గమనించండి. మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపడానికి వీలు లేదని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు. ఈరోజు కూడా ఇలా భావిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరిస్తారు. మెడ చుట్టూ రుద్రాక్ష పూజలు ధరించండి మరియు ఒక సంపన్న వృత్తి జీవితం కలిగి ఉండండి.
ధనుస్సు రాశివారు. ధనుసు రాశి వారికి ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంది. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమైన మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు అనే ఆలోచనకే మీ గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్లుగా కొట్టుకుంటుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు. కుటుంబంలో ఆనందంగా ఉండటానికి ఆవులకు పిండి మరియు నల్ల చీమలకు చక్కెర ఇవ్వండి. మకర రాశివారు. మకర రాశి జాతకులకు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినటంలో పడిపోకండి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు ఇస్తారో చేస్తారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లోనైనా వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొగిడించుకోవాల్సిన గొప్ప రోజుది. దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలు, పాటించవలసిన విధాన నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది. అనవసర సందేహాలు, అనుమానాలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి. ఈ కారణంగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడవద్దు. కానీ ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చుని మాట్లాడండి. సమయమే నిజమైన ధనమని నమ్మితే మీరు చేరుకోగల అత్యున్నతమైన స్థానం కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న డిష్యూ డిష్యూ కాస్త ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేదిన వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. కుంభరాశి వారు, మీ మధ్యనే మీరు ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యల ఆలోచనలు ఉంటే అది ఈరోజు ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తూ ఉంటుంది. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడుతుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైతే మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు. ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే అవకాశం కూడా ఉంది. వృత్తిలో అభివృద్ధి చెందడం కోసం ఉదయాన్నే సూర్యుని ప్రార్థించండి. గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీనరాశి వారు, అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకి కారణమవుతుంది. రొమాన్స్కి మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానికి వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది, దాన్ని అనుభూతి చెందండి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మంచి విలువలు మరియు మంచి స్వభావంతో ఉండండి మరియు మీ కుటుంబ జీవితాన్ని ఆనందంగా మలుచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.